Hi friends, welcome to our channel. Group one ప్రధాన పరీక్షల సమయంలో మార్పు అనేది మన తెలంగాణ ప్రభుత్వం తెచ్చింది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు నిర్వహిస్తామని మనకి టీజీపీఎస్సీ అనేది వెలువరించింది. గ్రూప్ వన్ సర్వీస్ ప్రకా ప్రధాన పరీక్షల సమయంలో టీజీపీఎస్సీ మార్పులు చేసింది. ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీ కోసం మనకి చేసినటువంటి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించే పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల నిర్వహిస్తామని మెన్షన్ చేసింది. కమిషనర్ కార్యదర్శి నవీన్ న్యూలోకస్ నికోలస్ ప్రకారం వెల్లడించారు. ఈ ఏడాది జూన్ పన్నెండున జారీ చేసినటువంటి ప్రకటన మధ్యాహ్నం రెండు గంట రెండున్నర నుంచి అంటే రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు జరగాల్సినటువంటి ప్రధాన పరీక్షలు అనేది వెబ్సైట్లో మార్పు చేస్తామని మెన్షన్ చేశారు. ఈ నెల పదహా పదిహేడు నుంచి టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఉంటుందని మెన్షన్ చేశారు. అయితే మనకి పరీక్ష తేదీలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూసుకున్నట్లయితే, అక్టోబర్ ఇరవై ఒకటిన అర్హత పరీక్ష జనరల్ ఇంగ్లీష్, ఇరవై రెండున జనరల్ ఎస్సే, ఇరవై మూడున పేపర్ హిస్టరీ కల్చర్ జాగ్రఫీ, ఇరవై నాలుగున Indian society constitution governments governance economic development, ఇరవై ఆరున science and technology data interpretation, ఇరవై ఏడున తెలంగాణ పోరాటం మరియు తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి పేపర్స్ ఉంటాయని మెన్షన్ చేశారు. మనకి టీజీపీఎస్సీలో వెబ్సైట్లు అని చెప్పారు కదా, ఒకసారి వెబ్సైట్ గురించి చూసుకున్నట్లయితే టీజీపీఎస్సీ వెబ్సైట్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్ సంబంధించినటువంటి వెబ్సైట్లో చూసుకున్నట్లయితే మనకి డేస్ అనేది ఈ విధంగా ఉంది. ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఎగ్జామినేషన్ డేట్స్ అనేది ఈ విధంగా చూడండి. ఇక్కడ రెండు టూ అండ్ హాఫ్ అంటే రెండు గంటల నుంచి ఉండేటువంటి పరీక్ష రెండు గంటలకు మార్చామని ఇక్కడ ప్రతి పరీక్షకు కూడా సంబంధించినటువంటి సమయాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేసి క్లియర్గా చూపించారు. జనరల్ ఎస్సేకి సేమ్ ఇరవై రెండవ తారీఖు, హిస్టరీ హిస్టరీ కల్చర్కి వెబ్సైట్లో అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో మనకి ఈ విధంగా మనకి తెలుగులో అనేది కనిపిస్తుంది. వెబ్సైట్లో ఈ విధంగా అనేటువంటి మార్పు మనకి ఇది అనేది సెవెంటీన్త్ నుంచి అంటే ఆగస్టు సెవెంటీన్త్ నుంచి వెబ్సైట్లో ఉంచడమని మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి కావాల్సి the candidates con must note that the timings of extension examination modified the web note date twelve six twenty four prop particularly modify from two thirty from five fifty to two P M to five P M. అంటే రెండున్నర గంటలు ఉన్నటువంటి ఎగ్జామినేషన్ స్టార్ట్ టైంని రెండు గంటలకి తగ్గించామని ఇక్కడ మనకి టీఎస్పిఎస్సి వెబ్సైట్లో కూడా మనకి మెన్షన్ చేసి చూపించారు.
ఇప్పుడు అదేవిధంగా మనకు రెండున్నర గంటలు కాదు, రెండు గంటల కానీ ప్రిపరేషన్లో ఫిక్స్ అయి ఉండాలి. చూడని వ్యక్తులు ఎవరన్నా ఉంటే టీజీపీఎస్సీ వెబ్సైట్లోకి వెళ్ళి క్లియర్గా మనకి ఈ విధంగానే ఉంటుంది, అక్కడ వెళ్ళి చూసుకోవచ్చు. మన ఛానల్ దగ్గర చూస్తే వాటి విధంగా తెలుసుకోవచ్చు. మనకి సంక్షేమ గురుకులాల్లో కొత్త పోస్టులు కూడా మనకి జాబ్ క్యాలెండర్ ద్వారా ఆరు వేల పోస్టులని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి పూర్తి చేశామని మెన్షన్ చేశారు. రాష్ట్రంలో సంక్షేమ గురుకులాల్లో భారీగా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ వీధి వీటిని చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ సంక్షేమాల్లో ఆరు గురు ఆరు వేలకు పైగా గురుకుల అవకాశాలు అనేది ఉంది. సంక్షేమ గురుకులాల్లో భర్తీకి గురుకుల నియామకంలో రెండు వేల ఇరవై నోటిఫికేషను సంబంధించినటువంటి పద్దెనిమిది వందలకు పైగా బ్యాక్లాగ్ ఖాళీలు ఉండొచ్చని అంచనా. డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ స్థాయి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం, ఒకేసారి నాలుగైదు కేటగిరీ పోస్టుల ఫలితాలు ఇవ్వకపోవడంతో కొందరు అభ్యర్థులు ఒకటికన్నా ఎక్కువ పోస్టులకు ఎంపికయ్యారు. వారంతా ఏదేని ఒక పోస్టులో చేరుతూ మిగిలిన వాటిని వదులుకుంటున్నారు. ఖాళీగా ఉన్నటువంటి ఇక్కడ చూడండి, డిఎస్సి జేఎల్ నియామకాల తర్వాతే, అంటే ఇక్కడ చూడండి, డిఎస్సి అనేది జేఎల్ యొక్క నియామకాల నియామకాల తర్వాత అనేట్లు ఒక విషయం కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటర్మీడియట్ విద్యా అర్హతతో ఉన్నటువంటి పోస్టుల నియామక తుది దశలో ఈ రెండు విభాగాల పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో గురుకులాల్లో ఇప్పటికే పోస్టులు సాధించిన అర్హతలు ఉన్నవారు ఉపాధ్యాయులకు దక్కితే, ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ జేఎల్ ఉద్యోగాలు దక్కితే గురుకులాల్లో పోస్టులు కొంతవరకు వారి సొసైటీ ఉద్యోగాల నుంచి కొలువులకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. గతంలోనే ఇదే తరహా వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్లడంతో గురుకుల సొసైటీ ఖాళీలు ఏర్పడ్డాయి. డిఎస్సి జేఎల్ పరీక్షల అనంతరం ఫలితాల అనంతరం గురుకులాల్లో మరో వెయ్యి రెండు వేల పోస్టులు ఖాళీ అవుతున్నట్లు సమాచారం. ఎస్సీ గురుకులాల సొసైటీలో దాదాపు పద్దెనిమిది వందలకు పైగా మిగిలిపోయినటువంటి సొసైటీ ఖాళీలు ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టుల సకాలంలో ప్రతిభ స్పందించడంతో భర్తీకి అనుమతి లభించలేదు. దాంతో ఆరు వేలకు పైగా మనకి డిఎస్సి నియామకాలు, అంటే గురుకుల డిఎస్సి యొక్క నియామకాలు ఉంటున్నాయని కూడా మనకి మెన్షన్ చేసుకునడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ విధంగా మనకి జాబ్ క్యాలెండర్లో నెక్స్ట్ ఇయర్ సంబంధించినటువంటి అకాడమీకి సంబంధించినటువంటి గురుకుల డిఎస్సి కూడా గురుకులకు సంబంధించినటువంటి పోస్టులు కూడా ఆరు వేలకు వస్తున్నాయని కూడా మనకి మెన్షన్ చేశారు. ఈ జాబ్ క్యాలెండర్ వల్ల ద్వారా కూడా మనకి కొంతవరకు మేలు జరుగుతుందని కూడా ఇక్కడ ప్రతి నిరుద్యోగి గమనించాల్సిన గమనించాల్సినటువంటి విషయం. Okay friends, thank you.